హాయ్ అండి, నేను మీ Venu. Welcome back to my channel. ఈరోజు నేను చిన్న కొటేషన్ చూశాను అనమాట, మార్నింగ్ ఎక్కడో సోషల్ మీడియాలోనే. అదేంటి అంటే, రైతు చూడని కష్టం లేదు, రైతు చూడని నష్టం లేదు, రైతు చూడని చావు లేదు. దీంట్లో ఎంతో నిజం ఉంది. రైతు చూడని కష్టం అంటే, మనం ఏదైనా ఒక జాబ్కి వెళ్తే మార్నింగ్ ఎయిట్ నుండి ఫైవ్కో, లేదా లంచ్ లంచ్ టైంకి వెళ్తే టూ నుండి నైట్ టెన్ వరకు చేస్తాం. ఒక రైతు అనేవాడు తన పొలం బాగు చేయటం మొదలుపెట్టిన దగ్గర నుండి పంట చేతికొచ్చి దళారుల దగ్గర అమ్ముకునే వరకు రేత్రనక పగలనక నీళ్ల కోసము, మనుషుల కోసము, కాపలా కోసమను ఎన్నో విధాలుగా అసలు ఆ కష్టం అనేది ఒక రైతుగా అనుభవిస్తేనే తెలుస్తుంది. ఇంకోటి, రైతు చూడని నష్టం లేదు. ఈరోజు మనం ఏదన్నా చిన్న పని చేస్తున్నామంటే రోజు కూలి ఎంత వస్తుంది అని వెళ్తాం. ఓ చిన్న వస్తువు తయారు చేస్తే మనకు పది రూపాయలు అయితే కనీసం పన్నెండు రూపాయలకు అమ్ముతాం. కానీ ఒక రైతు పరిస్థితి ఇప్పుడు ఎలా తయారైందంటే, తను పండించిన పంటకి కనీసం పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేని పరిస్థితిలో ఉంది ఇప్పుడు. ఇంకోటి, రైతు చూడని చావు లేదు. అంత కష్టపడి రేత్రానక పగలనక పంట పండించి, ఇంత కష్టపడి కొద్ది గొప్ప పండిస్తే దానికి గిట్టుబాటు ధర లేక తెచ్చిన పెట్టుబడి మొత్తం అప్పులు, వడ్డీ రూపేణా తీసుకొచ్చో లేకపోతే ఉన్న బంగారాన్నో వ్యాపారస్తుల దగ్గర బంగారం బ్యాంకులోనో అప్పులు పెట్టి తీసుకొస్తే, తీరా వచ్చేటప్పటికి ఆ డబ్బులు అనేది వచ్చిన పెట్టుబడికి కూడా సరిపోక ఈ కుటుంబ పరిస్థితులు అంటే ఆరోగ్యరీత్యానో ఇంకేదన్నా అవసరాల కోసం అవి ఇవి అన్నీ కలిసి ఎక్కువైపోయి అలాంటి పరిస్థితుల్లో ఏమీ చేయలేని పరిస్థితుల్లో చనిపోయే పరిస్థితి. అలా కాకుండా వ్యవసాయ పనుల్లో కొన్ని ట్రాక్టర్లు బోల్తా పడిపోయాను, లేకపోతే ట్రాక్టర్లు పొలాల్లో దమ్ము చేసేటప్పుడు పడిపోయాను, లేదా కాలువల్లో పడిపోయాను.